ఈరోజు రాముని గురించి తెలుసుకుందాం. రామనామము వేదసారము, రామచరితం పాలసంద్రం. నాడు మొదలు నేటి వరకు ఏ ఇతర దేశాలందు కానీ ఏ ఇతర భాషలందు కానీ ఎంతటి మహాకావ్యం పుట్టలేదనే చెప్పవచ్చు. అన్ని దేశాలకి కూడా అన్ని భాషలకు అంతర్వాహినిగా ఆధారమైన నిలిచిన ఈ ప్రధాన కావ్యం భారతీయులు భాగ్యమా అన్నట్లు హిందువుల ఇలవేల్పై ఇంటి పేరనో ఒంటి పేరనో ఈ రామరసాన్ని గ్రోలని భారతీయుడు లేడనే చెప్పవచ్చు. పండితులు మొదలు పామరుల వరకు కూడా, కోటీశ్వరుడు మొదలు కూటి పేద వరకు కూడా, రోగులు మొదలు యోగుల వరకు రామాయణ పారాయణం గ్రంథమై ప్రకాశిస్తోంది. సమస్త దోషాల్ని హరించి పాపాల్ని రూపుమాపి తన ప్రాపుని రూపంతో చూపేటువంటి సుందర నామం ఈ రామం. సమస్త జలము సాగరం నుండే పుట్టినట్లుగా సమస్త జీవులు రామం నుండే పుట్టినాయి. జలం లేని సాగరం, రామం లేని జీవనం లోకంలో లేదు, రాదు కూడా. సాగరానికి సర్వేశ్వరునికి సన్నిహిత సంబంధం ఉంది. సాగరమే సర్వేశ్వరునికి నివాసం. మరి పాలకడల్లో ఆయన శయనించి ఉంటాడు కదా. ఇది ప్రధాన ప్రమాణంగా మనం తీసుకోవచ్చు. కనుకే ప్రచేతసుని కుమారుడైన మహాకవి వాల్మీకి రామాయణ భాగాలకు కాండాలని పేరు పెట్టారు. కాండం అంటే జలమని, చెరకని కూడా అర్థాలున్నాయి. చెరుకు ఎన్ని వంకరలు తిరిగినా రసంలో తీపికి ఎటువంటి మార్పు లేనట్లుగా రామకథ రసవాహిని అనే ఒక వంకరలు తిరిగి ప్రవహించినా కూడా అందులోని కరుణారసానికి ఎటువంటి మార్పు ఉండదు, లేదు. రామకథా ప్రవాహము విచారము, విషాదము, వింత, హాస్యము, అద్భుతము, రౌద్రం, శృంగారం ఇత్యాది వంకరలతో ప్రవహించింది. దీని అంతర్మర్మం ధర్మప్రధానమై ఉంది. సరయూ నది వంటిది రామకథా రస ప్రవాహం. మానస సరోవరమే దీనికి జన్మస్థానం. లక్ష్మణుడు గంగ వంటివాడు. ఇది చిత్తమనే శిరస్సున పుట్టింది. రామవాహిని కరుణారసము, లక్ష్మణ ప్రేమ భక్తిరసము. సరయూ నది గంగలో చేరినట్లుగా కరుణారసము భక్తిరసంలో లీనమవుతుంది. రాముడు లక్ష్మణునితో ఏకత్వం అయ్యాడు. కరుణ ప్రేమల మిళితమే రామ అభిమతం. అదే భారతీయుల మతం, భక్తుల వ్రతం కూడాను. జీవుల పురుషార్థం సగం సత్యం మాత్రమే.
అందుకు దైవ కరుణా కటాక్షమనే మరి సగము సత్యం చేరినప్పుడే పరిపూర్ణత్వం అవుతుంది. మానవత్వం పురుషార్థంతో పాటు దైవానుగ్రహాన్ని కూడా అందుకోవటానికి తగిన ప్రయత్నాలు చెయ్యాలి. అవతలి గట్టుకు చేరటానికి ఇది ఆధారమైన సేతువు, అంటే వంతెన. రామాయణాన్ని అవతార లక్ష్యంతో పారాయణ చేయాలే కానీ సామాన్య మానవుల జీవిత లక్ష్యంగా చేయకూడదు. రామ ఆదర్శాలని మాత్రం ఆచరణ యందు ఉంచటానికి తగిన కృషి ప్రతివారు కూడా చెయ్యాలి. భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసంపన్నుడు. అటువంటి వారి మాటలు కానీ సామాన్యములు కావు. జీవితోద్ధారానికి తగిన బాటే అతని వాకిట. రాముడు ఒక సూర్య వంశోద్ధారకుడని కానీ, లేక అయోధ్య పరిపాలకుడగు దశరథ చక్రవర్తి కుమారుడని కానీ చూడొద్దు. అట్టి సంబంధాలు నిమిత్త మాత్రమైనటువంటి. నేటి పాఠకులు పవిత్ర చరిత్రలను పఠించేటటువంటి సమయంలో వ్యక్తి యొక్క సంబంధాలను మాత్రమే లక్ష్యానికి చేర్చుకోవటం పరిపాటైన ఒక పెద్ద పొరపాటైంది. ఎట్లాగంటే రాముల తండ్రికి ముగ్గురు భార్యలు, మొదటి భార్య ఇట్టిది, రెండవ భార్య ఇట్టిది, ఆమె చెలికెత్తలు ఇటువంటి వికారులు, ఇట్టి ఆకారులు, దశరథుడు చేసిన యుద్ధాలు ఇటువంటివి అట్టివి అని లోకాభిరామాయణాన్నే లోపలికి చేర్చుచుండటం వల్ల పాఠకులకు ప్రధాన అంశం పట్టుబడదు. వ్యర్థపు విషయాలను వదిలేసి సార్థక మార్గాన్ని వెతకటమే చరిత్రల యొక్క పవిత్ర లక్ష్యం అని తెలుసుకోవాలి. పవిత్రం చరిత్రలోని అంతర్ప్రవాహం. అది వెతికితే చిక్కుతుంది, కానీ పై పై చూపులకు కనిపించదు. భక్తి శ్రద్ధలను అద్దాలను మనోనేత్రాలకు ధరించి పరిశీలించినట్టయితే శుద్ధమైన జ్ఞానం సిద్ధిస్తుంది. పిప్పిని తిప్పికొట్టి చెరుకులో రసాన్ని మానవులు చుర్రుకొనేటట్లుగా పుష్పము యొక్క అందచందాలు చూడకుండా తుమ్మెద దానిలో ఉన్నటువంటి మధువునే గ్రోలినట్లుగా అగ్ని ప్రమాదమును యోచించక ప్రకాశముచే ఆకర్షితమై మిడత దీపాన్ని చేరినట్లుగా సాధకులు కావ్యంలో ఉన్నటువంటి కరుణారసాన్ని లక్ష్యంలో ఉంచుకుని మిగిలిన విషయాలను వదిలేయాలి.
ఫలములో ఉన్నటువంటి విత్తనాలు తోలు పిప్పి వేరు చేసి రసాన్నే అందుకోవటం లోక సామాన్యం కదా. తోలు పిప్పి విత్తనాలు లేక ఫలం ఉండదు. ఫలానికి పైకమిచ్చితిమి కదా అని పై తోలు ఎవరు భుజించరు కదా. విత్తనాలు మింగి జీర్ణించుకోలేరు. అట్లాగే రామఫలమునందు రాక్షస చరిత్రలు అనే తోలుని, దానవ ప్రవర్తనలు అను విత్తనాలను, లౌకిక విషయాలనే పిప్పి పొరలు తెరలుగా అందులో కూడి ఉంటాయి. కరుణారసమునే ఆశించేవారు పై వ్యర్థపు విషయ రసములను మనస్సున చేర్చక చరిత్రను పఠించుట ఉత్తమం. ఇది పరమాత్మని యొక్క ఆ రామాయణంలో మనం తీసుకోవలసినవి ఏమిటి, వదిలేయవలసినవి ఏమిటి, అది రాముడంటే ఏమిటి, లక్ష్మణుడంటే ఏమిటి, చక్కగా మనకి ఆ రసాన్ని పిబరే రామరసం అన్నారు. అట్లాగే ఆ రామ రససారాన్ని అర్థాన్ని లోపలికి వెళ్ళి ఆ అర్థాన్ని స్వీకరించి జన్మకి అర్థాన్ని పరమార్థాన్ని తెచ్చుకోవాలి. కానీ పై పై మెరుగులు చూసి మరి వాటిని విమర్శించి మరి అందులో పడిపోయి పాపాన్ని మూట కట్టుకుంటే వాళ్ళు ఎప్పటికీ కూడా మంచి ఉత్తమ స్థితికి రాలేరు కదా. అందుకని అంతర్దృష్టితో రామాయణాన్ని చూసి అంతర్జ్ఞానాన్ని పొంది భగవంతునికి ప్రీతిపాత్రులు అవ్వాలి అని దీంట్లో చక్కగా మనకు తెలియజేశారు. సర్వం శ్రీ రామచంద్ర అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.